హాయ్ అండి అందరికీ. ఇంకా బావ అయితే ఇంకా వస్తున్నాడని చెప్పేసి ఇంకా రెడీ అయిపోయాను అనమాట. ఇంకా నేను కూడా వస్తున్నాను వచ్చేసి అనేసరికి ఇంకా బావ మరి వస్తే ఒక్కడైపోతానని బావ కన్నా ముందు నేనే వెళ్తున్నాను. మా అమ్మ ఏమో వాళ్ళ నాన్నతో చిన్న పని ఉందని చెప్పేసి నాతో పాటే వస్తూ ఉంది. మా బుడ్డిగాని కూడా మా అమ్మ ఎత్తుకుంది. మా బుడ్డిదేమో నా కాడకు రావాలని చూస్తుంది. ఇప్పుడే అండి లైట్గా కొంచెం ఎండగాస్తూ ఉంది. ఇంకా సడన్గా బయలుదేరుతానని అనుకోలేదు. ఆడ పని లేదు ఇంకా వచ్చేసి అనేసరికి ఇంకా నేను బయలుదేరిపోయాను. కొంచెం ఎండగా వస్తుంది, తొందరగా బయలుదేరాల్సింది. ఇంక బావ చెప్పేసరికి ఉన్నట్టుండి ఇంకా ఇప్పుడు బయలుదేరాను. కొంత దూరం నుంచి ఇంక ఇటు ఏడొస్తాడు అని చెప్పేసి మా అన్నయ్య నేను మా అమ్మ అయితే వెళ్తున్నాము.
జాగ్రత్తగా అయితే ఇంకా ఆడ నుంచి అయితే ఇంక ఇక్కడికైతే వచ్చేసాను అనమాట. ఎందుకంటే అంటే బావలు చేసే కాడ ఒక రోజులు పని లేదంట, టూ త్రీ డేస్ అయితే. అందుకని చెప్పేసి ఇంటికి వచ్చాడు. ఇంకా రెండు రోజులు ఖాళీగా ఉంటాం ఎందుకని చెప్పేసి ఈడ మేము అంటే ఓన్ ల్యాండ్ అండి, సొంత పొలం అయితే వేస్తున్నాం కదా. ఆడ కొంచెం అంటే అప్పుడు సుబాబులు అడ్డుగా ఉన్నాయని కాలువ తీయలేదు, ఇప్పుడు అన్నీ కొట్టేశారంట వాళ్ళు. అంటే ఆ చేను వాళ్ళని అడిగేసి ఇటు కాలువ తీసుకుంటే నీళ్ళకి ఇబ్బంది ఏమి ఉండదు అని ఒక ఆయన ఫోన్ చేశాడు, మాతో పాటు పొలం వేస్తే ఆయన. అందుకని చెప్పేసి ఇంక బావ ఇంకా పొలం కంటే ఎక్కువ మనం పొలం వేద్దాం అనే కదా, ఇంకా ఆడ బాగుంటుందని చెప్పేసి ఓ నాలుగు రోజులు పని చేసి అయితే ఇంకా ఇంటికైతే వచ్చేసాడు. ఇంకా ఇప్పుడైతే మాకు అంటే బియ్యం లేవండి, మధ్య ఉన్నాయి పొద్దు మధ్యాహ్నం అయితే వండేసాను. అందుకని చెప్పేసి ఇంకా అంటే మా మిల్లు అంటే మా ఊరు కాడ ఇంకా అప్పుడు మాట్లాడాడు అనమాట. యాభై కేజీలు వచ్చేసి పాతిక వందలు అంట, ఇక్కడ పదిహేను వందలు, దాని తోడు ఒక కేజీ వేసుకుంటే యాభై కేజీలు వస్తే మాకు మూడు నెలలు వస్తాయి, రెండు ఇద్దరమే కదా. బుడ్డిదేమో తింటే ఇంత తినిద్దేమో. అందుకని చెప్పేసి ఇంకా మా అన్నయ్య ఏమో సగం దూరం వస్తే ఇంకా నుంచి తీసుకుని వస్తానని చెప్పేసి అయితే వెళ్ళాడు. ఇంకా వస్తున్నా అలా ఇంకా అలానే కూరగాయలు అది తీసుకొస్తాను అన్నాడు. అందుకని చెప్పేసి లేట్ అయింది. నేను ఇంకా బావ కోసం ఎదురు చూస్తున్నాను. పొయ్యి మంటేసాను, బుడ్డిదేమో నిద్రపోతా ఉంది. నిద్ర లేసినాకే స్నానం చేపియాలా. ఇంకొచ్చేసి ముందు మెయిన్ బండ్లు కడిగానండి. బయట మేము అంటే కోడి కోళ్ళు చాలా ఉంటాయి, లేకి లేకి చేస్తే అమ్మాయి అటు ఇటు పాగుతూ ఉంటుంది కదా, ఇబ్బంది అయిద్దని రాగానే అన్నీ కడిగేసాను. వీడియో తీద్దాం అనుకుంటే అస్సలు కుదరలేదండి. నేనేమో ఇంటి తాళం మర్చిపోయి అంత గందరగోళం అయిపోయింది. ఇంక రాగానే వ్లాగ్ కంటిన్యూ చేద్దాం అనుకున్నాను కానీ కంటిన్యూ చేయలేకపోయాను. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటే అలవాటు అయిపోయింది. మా బుడ్డిదేమో పిల్లలు ఎత్తుకుంటా మా అమ్మ ఎత్తుకుంటా చాలా చాలా అంటే మామూలుగా కింద పండించేవాళ్ళు కాదు, ఏడు ఎత్తుకుంటే పిల్లలేనండి. నేను కూడా ఎవరికి అంతగా పోను. ఇంకా అమ్మాయి వచ్చేసి నిద్రపోతా ఉంది, వచ్చిన కాడి నుంచి అస్సలు నిద్రపోలేదు. బండి మీద నిద్రపోయిందండి, ఇంకెంతవరకు నిద్రపోలేదు, ఇప్పుడే జస్ట్ నిద్రపోయింది. ఇంక అందుకే వీడియో తీసుకుంటున్నాను. బాగా వచ్చిన తర్వాత అయితే చూపిస్తానండి. అనమాట కల్లాపు చిమ్మింది. ఇంకా అంటే ఉప్పు నేల కదండి, ఇంకా అంతా ఉప్పిడుస్తుంది అనమాట. మళ్ళీ కల్లాపు అయితే చిమ్మేసుకోవాలి. ఈ బండిలో వచ్చేసి శుభ్రంగా కడిగేసాను. ఇంకా బాగా వస్తాడా అని చెప్పేసి అయితే ఇంక ఎదురు చూస్తూ ఉన్నాను.
ఇంకా బావేమో పోయి చాలా సేపు అయింది. ఇప్పుడు టైం వచ్చేసి ఏడు ఏడున్నర అయింది, ఇంకా రాలేదు. కాల్ చేస్తుంటే నేను లిఫ్ట్ చేయట్లేదు. ఇంకా లాస్ట్కి ఇంకా పద్దాలు తగులుకొని చేస్తున్నా లేకే కారు మంచిలో ఉన్నాను, కూరగాయలు తీసుకుంటున్నాను అన్నాడు. వెళ్ళింది మరి చాలా లేట్ అయింది. ఇంకా అమ్మాయి నిద్రపోతున్నాను, లేపి స్నానం చేస్తుంటే ఏడుతుంది, ఏడిచి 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 ఇంకా అంతే నిద్రపోయింది. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి ఇంక బావ తీసుకొచ్చిన తర్వాత ఇంకా అన్నం కూర వండేస్తాను. అమ్మాయి కూడా ఎట్లాగో నిద్రపోతుంది కాబట్టి నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి వస్తే ఇంక బావ రాగానే బావ కూడా ఫ్రెష్ అప్ అయితే నేను అన్నం కూర వండితే సరిపోద్ది. ఇంకా లేట్ అయిపోతా ఉంది, నీళ్ళు అంతే ఆరిపోతూ ఉంటాయి. నేను ఇంకే కర్రీ ఏ అంటే ఏ కర్రీ చేస్తాను అనేది అయితే మీకు అయితే చూపిస్తాను, చూసేయండి.
సరేనండి, ఇంకా బావ అయితే మాటలో ఇంటికి వచ్చేసాడు. చాలా పొద్దుపోయింది. ఇప్పుడు దానికేమో స్నానం చేయించి నిద్రపుచ్చేసాను. ఇంకా వస్తూ వస్తూ అయితే చికెన్ అయితే తీసుకొచ్చాడండి. ఇంకా వాటిలో కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాను. నేనైతే కెమెరా అంటే ట్రైపోడ్ కదండి, ఇంక నేనే అని చెక్ చేసేసుకుంటున్నాను ఎలా ఉందా ఏందా అని చెప్పేసి. ఇంకా బావ అయితే పద్దాలు పనికి వెళ్తున్నాడు కదా, ఇంకా ఇప్పుడే కదా వచ్చింది, మళ్ళీ ఇంకా బావ పట్టుకుంటే ఎందుకులే అని చెప్పేసి నేనైతే కూర్చొని ఇంకా ట్రైపోడ్ పట్టుకొని అన్నీ సెట్ చేసుకొని చేస్తూ ఉన్నాను. ఇది వచ్చేసి ఇంకా లెగ్ పీస్ తీసుకొచ్చాడండి ఒకటైతే మాత్రం. ఇంకా లెగ్ పీస్ అయితే తీసుకొచ్చాడు కదా, ఇంక ఇట్లోకైతే కావాల్సిన ఐటమ్స్ అన్నీ అయితే వేసేసుకున్నాము. పసుపు, కారం, ఉప్పు, ధనియా జీరా పౌడర్ ఇది చేసుకున్నాను. అలానే టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇంకా ఉల్లిపాయలు, అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇంక మొత్తం అయితే వేసేసుకొని బాగా ముక్కలు అయితే వేసేసుకోవాలి. వాటితో పాటే ధనియా జీరా పౌడరు, సాల్ట్, కారం, పసుపు ఇంక మొత్తం అయితే వేసేసుకొని మొత్తం అయితే కలబెట్టేసుకోవాలండి. దీంట్లోకి ఇవన్నీ యాడ్ అంటే ఇవన్నీ కలవాలంటే మనం నీళ్ళు పోసిన కలవ కాబట్టి తగినంత ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఇంకా గిన్నెలు లేవని చెప్పేసి ఇంకా మేము ఇంట్లోనే పాలు పోపించుకుంటున్నాం అనమాట. ఇద్దరికి అర లీటర్ పాలు పోపించుకుంటున్నాము. అందుకని చెప్పేసి అయితే ఇంకా ఆ పాలు కదా, పాలు ఉన్నాయి కదా, కొంచెం దీంట్లో పెరుగు కూడా యాడ్ చేసేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి కొంచెం లైట్గా అయితే పెరుగు అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇంకా పెరుగు అయితే యాడ్ చేసేసుకొని ఇంక మొత్తం అయితే కలిపేసేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. మీకైతే దగ్గరగా చూపిస్తాను. ఇలా మ్యారినేట్ చేసుకొని పెట్టుకొని కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను చాలాసార్లు చేసేసాను. ఇదంతా అయితే ముక్కలో పట్టేటట్టుగా అయితే మాత్రం మొత్తం బాగా కలిపేసేసుకోవాలి. చూసారు కదా, ఆ విధంగా అయితే మాత్రం. ఇంకా కారం అనేది మీరు తగినంత కారం వేసేసుకోవాలి. ఎందుకంటే నేను పచ్చిమిర్చి వేసేసాను, పచ్చిమిర్చి అది కారం వేసాను. ఈ పచ్చిమిరపకాయలు కూడా బొమ్మ అంట, అందుకని చెప్పేసి రెండు అడ్జస్ట్ చేసుకొని వేసేసుకోవాలి కారం ఇవన్నీ అయితే. మీరైతే చికెన్ కర్రీ ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే చాలా బాగుంటుంది. బిర్యానీకి చేసుకున్నా కానీ ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం. ఇంకా చికెన్ మసాలాలు, మటన్ మసాలా ఇంకా ఏమి దీంట్లో యాడ్ చేయను అనమాట. ఓన్లీ ఇంట్లో చేసిన ధనియా జీరా పౌడర్ మాత్రమే యాడ్ చేస్తాను. ఇంకా బయట స్పైసెస్ ఏమి నేను యాడ్ చేయను.
ఇంక ఇప్పుడేమో ఫ్లాష్ ఆపితే చూసారు ఏ విధంగా ఉంది, ఫ్లాష్ ఆన్ చేస్తే ఆ విధంగా ఉంది. అందుకని చెప్పేసి ఇంక మీరే అనుకోవాలా, ఇంకా అన్నీ తగినంత తగినంత వేసేసుకుందాము. ఇంక ఇప్పుడైతే మాత్రం ఈ లెగ్ పీస్ కూడా తీసుకొచ్చాడండి బావ అయితే. ఇంక బిర్యానీ చేద్దాం అనుకున్నాం, అంత టైం లేదు కాబట్టి త్వర త్వరగా అయితే చికెన్ కర్రీ అయితే చేసేసుకోవాలి. ఇంకెందుకంటే అన్నీ కలిపి పెట్టేశాను కదా, ఆయిల్ వేసాను, పచ్చిమిర్చి ఇంకా టమాటా ముక్కలు అన్నీ వేసాను కాబట్టి కా దీన్ని ఒక అరగంట సేపు మ్యారినేట్ అయిన తర్వాత అంటే ఆయిల్ అంతా పైకి తేలిద్దండి. అప్పుడైతే మాత్రం గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మూత పెట్టేసుకొని కర్రీ కింద ముట్టించేటప్పుడు చూపిస్తాను, చూసేయండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి.
కర్రీ కింద అయితే ముట్టించి మూత పెట్టాను, వీడియో తీద్దాం మర్చిపోయాను. ఇంకా మూత పెట్టేసుకుందాం కర్రీ మీద అయితే.
ఒక అరగంట తర్వాత గ్యాస్ ముట్టించేసి ఇంకా చూపిద్దాం అనుకున్నా మర్చిపోయాను కదండి. అందుకని చెప్పేసి ఉడికిన తర్వాత అయితే మాత్రం లాస్ట్లో కొత్తిమీర అవన్నీ వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నాకైతే కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ, కొంచెం లైట్గా స్పైసీగా ఉన్నట్టుంది. ఇంకా చూద్దాం తినేటప్పుడు ఎట్లా ఉంటుంది.
ఇంకా మా అమ్మాయి అయితే అయితే ఇంక మొత్తం అయితే కలబెట్టేసి ఇంకా కర్రీ అయితే వండేసాను. అమ్మాయిని కూడా నిద్రపుచ్చేసాను. బిర్యానీ చేద్దాం అనుకున్నాం, కుదరలేదండి. టేస్ట్ చేద్దాం కర్రీ అనేది ఏ విధంగా ఉందనేది. పెరిగేసేలేకి గ్రేవీ గ్రేవీగా అయితే భలేగా ఉందన్నమాట. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఇంకా అంటే అప్పుడు ఈ విధంగానే చేసేదాన్ని కలబెట్టి, ఇంక ఈ మధ్య అలా చేయకుండా ఊరక తాలింపు వేసేస్తున్నానండి. అందుకని చెప్పేసి ఈ రోజు అయితే ఈ విధంగా చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు అనేది చికెన్ కర్రీ ఏ విధంగా చేస్తారనేది కామెంట్ చేయండి. అలానే చికెన్ బిర్యానీ అంటే దమ్ము కాకపోయినా మామూలు కాకపోయినా ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. మీరు చెప్పినట్టుగా అయితే ఒకసారి అయితే ట్రై చేస్తాను.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye bye.